శంకరన్న గారు అన్న స్టూడియో కొత్తగా ఓపెన్ చేశారు. ఇంతకుముందు అన్న స్టూడియో లేకుండే. ఈరోజు మాకు నచ్చింది. నచ్చి అన్నకు మేము చిన్న గిఫ్ట్తోని అన్నకి ఇస్తున్నాము. మేము ఎప్పుడైనా కానీ అన్నకు ఫోన్ చేస్తే రాత్రి కానీ పగలు కానీ ఎప్పుడైనా కానీ వెంటనే స్పందించి మాకు స- సౌకర్యాలు కల్పిస్తున్నాడు. అంద అన్నకు మా తరపున ఇది చిన్న గిఫ్ట్ని ఇస్తున్నాము. ఇంకా అన్నగారు ఇంకా ఎదగాలని మేము కోరుకుంటున్నాం.
Thank Thank you Yogesh గారు. చాలామంది ముధోల్ నియోజకవర్గంలో నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ ఆనందం పట్టలేకపోతున్నది. ఎందుకంటే మిత్రులారా, ఈ ముధోల్ నియోజకవర్గంలో పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తుల కష్టాల గురించి ఈ స్టూడియో ద్వారా బయటపెట్టినాయి కాబట్టి మిత్రుడు యోగేష్ కామన్ పుస్పూర్ నుంచి వచ్చి నాకు ఈ కెమెరా స్టాండ్ ఇవ్వడం జరిగింది. చాలామంది ఇప్పటికే లైట్లు, స్టాండ్లు, అవి ఇవి, కెమెరాలు, బ్యాగులు అవన్నీ ఇస్తూ ఇచ్చిండ్రు. కెమెరా స్టాండ్ లేదనగానే ఈరోజు యోగేష్ వచ్చి నాకు ఈ స్టాండ్ ఇచ్చిండు. చాలా చాలా ధన్యవాదాలు యోగేష్. ఖచ్చితంగా ఈ ముధోల్ నియోజకవర్గంలో లీడర్లది కాదు, ఎవరికైతే కష్టాలు వస్తాయో, ఎవరికైతే కష్టాలు ఉంటాయో, ఎవరికైతే సమస్య ఉంటుందో, నిన్న బెల్గాం రోడ్డు గురించి నేను న్యూస్ వేయంగానే బెల్గాం రోడ్ అయింది. అట్లా ఏదైతే ఎక్కడైతే కష్టాలు ఉంటాయో ఆ కష్టాల గురించి నేను మన ముధోల్ నియోజకవర్గంలో పోరాడుతున్న ఛానల్ ద్వారా మీరు ఇట్లానే సపోర్ట్ చేయండి. యోగేష్ నాకు సపోర్ట్ చేసినందుకు, ఈ కెమెరా స్టాండ్ ఇచ్చినందుకు యోగేష్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు యోగేష్.
ఓకే, thank you అన్న.